బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు అదిగో రవిగాడి భార్య ఉంది కదా, ఆవిడే వచ్చి రిబ్బన్ కటింగ్ చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం చాలా సంతోషంగా శృతిని తీసుకొని వచ్చి రిబ్బన్ కటింగ్ చేయిస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం తన దగ్గర ఉన్న డబ్బుల్ని తీసి ఇదిగో మీనా ఈ డబ్బుల్ని తీసుకొని డబ్బు డమాకి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఏంటండి ఇది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం అవును పనికి వెలకట్టడం ఆవిడ దగ్గరే కదా నేర్చుకున్నాను, నీకు ఇచ్చింది కదా ఒక 2000, అందుకే నువ్వు ఇప్పుడు కలిపి ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శృతి అయితే చాలా కోపంగా బాలుని చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మీనాకు బాలు డబ్బులు ఇచ్చి ఇవ్వు, ఎందుకు లేట్ చేస్తున్నావు అని చెప్పేసి అయితే మీనాతోని శృతికి డబ్బులు ఇప్పిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న శృతి మాత్రం చాలా కోపంగా ఆ డబ్బులు తీసుకొని లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో రవి దగ్గరికి వచ్చి చూసావా మీ అన్నయ్య ఎలాంటి పని చేస్తున్నాడో, నేను మీనాకి డబ్బులు 2000 ఇచ్చానని చెప్పి ఇప్పుడు ఇందులో ఒక 500 కలిపి మళ్ళీ నాకు ఇచ్చాడు, ఛీ ఇలాంటి డబ్బులు నాకెందుకు, అవసరం లేదు, నువ్వే ఉంచుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా ఈ బాలుకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు, ఇక నుండి ఆయన ఆటలు సాగవు, నేనంటే ఏంటో వాడికి చూపిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రవి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం అవును ఏంటి నా మీదే అంత పొగరు చూపిస్తాడా, అంత పొగరు చూపించడానికి అతనికి ఎంత ధైర్యం, ఇక నుండి నేనంటే ఏంటో చూపిస్తాను, అతని ఆటలు ఇక సాగకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో ఇంట్లో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. If you like this video please.